ఫ్రెండ్స్ మరి ఎద్దులు అయితే మనం ఆల్రెడీ కాంటాక్ట్ చేసి వీడియో కూడా చేసాము. ఇంకా చూడడం వాళ్ళైతే వీడియోస్కి వెళ్ళి చూడండి. మరి
చెప్పేదని చెప్తారు మామూలు బేరాలు.
పళ్ళు అనేసిందా ఏమన్నా ఉందా? వేసిందా ఫ్రెండ్స్? అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి దేశపు సీమ మరి ఎద్దని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్.
నలభై రెండు చెప్పినాను.
మీకు అయితే కనిపిస్తుంది.
రవాణా
చెప్పనా?
మరి పళ్ళ విషయానికి వస్తే మరి మలపలతో ఉందట.
చెప్పనా?
వేసిందన్న
మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంది. మంచి పొడవుతో కూడా కనిపిస్తుంది ఎద్దైతే. అలాగే మంచి హుషారుతో కూడా ఉంది. చూశారు కదా.
రెండు పక్క వస్తుందన్న.
మీదేనా? ఏం చెప్తున్నా ఎద్దు రేటు?
మంది నలభై రెండు చెప్పినాను.
నలభై రెండు వేలు ఫ్రెండ్స్. దీని ప్రైస్ దీని రేటు వచ్చేసి ఫార్టీ టూ థౌజండ్, నలభై రెండు వేలు అని చెప్తున్నారు. పళ్ళ మలుపులాంటివి కదా
రవాణా ఎట్లా రవాణా ఇచ్చేది?
ఫ్రెండ్స్. మరి సేద్య పండ్లకు కానీ మరి రెండు సైడ్లు వస్తాయట.
రెండు సైడ్లు వస్తాయి.
మరి హోరాహోరీగా బేరం కూడా జరుగుతున్నట్టుంది.
నా
చెప్పు అడగన్నా.
ఎట్లా వచ్చేది? ఒకటే మాట చెప్పు. ఇంకా నువ్వు కొనినా చెప్తా, నన్ను ఏం చేస్తాను?
చెప్పు, నువ్వే చెప్పాలా? నాకు పోయిండేదే చెప్పాలా?
నువ్వు చెప్తావు కదా. ఇంకా
నా ఉన్నింది ఉండదన్న.
ఎట్లా నీకు తెలియని ఎట్లా?
మీ పేరున?
రవి బినిగేరి
రవి. ఎక్కడి నుంచి వచ్చారు? బినిగేరు గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
ఆశ్వర్ మండలం.
ఆస్పరే కదా?
వ్యాపారస్తులు అయిపో, రైతేం కాదు.
అదే వ్యాపారస్తుడే. ఇది ఇది ఒకటే ఉన్నా, దీనికి ఏం జతలేదా?
ఏ
పోయిందన్న, ఇప్పుడు చెప్పిన పోయింది.
ఇక్కడ పోయిందా?
రవాణా చూసి చెప్పు నాకు మాట, ఓ మాట చెప్పు, ఓ మాట సరైన మాట చెప్పు.
చెప్పను, చెప్పు, అడుగు. తొమ్మిది పట్టుకుంటావు అవన్నీ నువ్వు గెలకద్దు.
ఎట్లా?
పొద్దుమూలు ముప్పై తొమ్మిదికి
ముప్పై తొమ్మిది
ముప్పై తొమ్మిది,
ఇంకా అవన్నీ నువ్వు అట్లా
కాయ ఎంత అంటాడు?
నలభై రెండు, నలభై రెండు అంటాడు.
నీకు నచ్చితే పట్టుకో, చెప్తాను దారం చెప్తా, నీకు నచ్చితే పట్టుకో, లేదంటే వద్దు.
ఇది మంచి ముప్పై తొమ్మిది అంటాడు.
నేను ఆరుకు అడిగినా తొమ్మిది పట్టుకో అంటున్నా లాస్ట్. రవాణా నీకు ఇష్టమైతే సంతోషంగా ఆయనకు నచ్చితే పట్టుకోని, లేదంటే వద్దు. ఏడున్నర చెప్తా, నీకు నచ్చితే కట్టేయి, లేదంటే వద్దునా. అది లెక్క.
మీ నెంబర్ చెప్పండి.
తొంభై తొమ్మిది పన్నెండు ఇరవై నాలుగు యాభై మూడు ఇరవై మూడు.
తొంభై తొమ్మిది పన్నెండు ఇరవై నాలుగు యాభై మూడు ఇరవై మూడు. ఇంటికాడికి వస్తే గెలమడి చేసి దీన్ని రైతుకే. అదే మరి, అదే అదే అంతే అంటే ఫ్రెండ్స్ మనం చూస్తున్నారు మన ఛానల్ ద్వారా చాలా వరకు అయితే రైతులు ఇంటి దగ్గరికే వస్తారు.
గ్యారెంటీ. ఇంటికాడ ఎక్కువ మీద ఉన్నా
మరి ఇంటికాడ ఎక్కువ అని చెప్తున్నారు కదా. మరి మీకు కూడా ఏమైనా కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మరి మాట్లాడుకోండి. సైజ్ అయితే ఉంది ఎద్దు అయితే.
ఆడంటే ఆడంటే చెప్తే కాదు, అయితే పట్టుకుంటారు, పట్టుకోండి అంతే.
Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
ఇంకా.